Friends, ఈరోజు మనం Finch అనే సైంటిఫిక్ సర్వైవల్ అడ్వెంచర్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓజోన్ పొర పూర్తిగా దెబ్బతిని సూర్యుడి నుండి వచ్చే యూవీ కిరణాలు డైరెక్టుగా భూమి మీద పడడంతో ప్రపంచం మొత్తం నాశనమవుతుంది. నగరాలు మొత్తం ఖాళీ అయిపోతాయి. ప్రజలందరూ చనిపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక మనిషి, ఒక కుక్క మరియు ఒక రోబో, ఈ ముగ్గురు కలిసి ఈ ప్రమాదకరమైన ప్రపంచంలో ఎలా సర్వైవ్ అయ్యారన్నదే స్టోరీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మూవీ స్టార్టింగ్లో దుమ్ము, ధూళి, భయంకరమైన ఎండ. ఒక మనిషి బయటకొస్తే చర్మం కాలిపోయి బూడిదైపోతాడు. దాదాపు 150 డిగ్రీల ఎండలో Finch అనే వ్యక్తి యూవీ ప్రొటెక్షన్ సూట్ వేసుకుని పాట పాడుకుంటూ వస్తూ ఉంటాడు. అయితే Finch దగ్గర డూయి అనే ఒక ఓల్డ్ రోబో ఉంటుంది. ఆ రోబోని తీసుకుని పెట్ కేర్ అనే ఒక మార్కెట్లోకి వెళ్తాడు. అక్కడ చాలా మంది చనిపోయి ఉంటారు. తర్వాత అక్కడ డాగ్కి సంబంధించిన ఫుడ్ కనిపించడంతో వాటిని తీసుకుని ఒక ట్రక్కులో బయలుదేరతాడు. బయట సిటీ మొత్తం నాశనమైపోయి ఉంటుంది. అప్పుడే భయంకరమైన ఇసుక తుఫాన్ మొదలవుతుంది. అప్పుడు Finch వెంటనే తన ట్రక్కును వెనక్కి తిప్పుకుని తాను ఉండే సేఫ్ ప్లేస్ కి చేరుకుంటాడు. Finch TAE technology space కంపెనీలో ఇంజనీర్ గా పనిచేస్తూ ఉంటాడు. అయితే Finch గుడ్ ఇయర్ అనే ఒక డాగ్ ని ప్రాణంగా పెంచుకుంటూ ఉంటాడు. కానీ రేడియేషన్ వల్ల Finch ఆరోగ్యం బాగా దెబ్బతిని ఉంటుంది. దానితో Finch కి తాను ఎక్కువ రోజులు ప్రాణాలతో ఉండను అని తెలిసిపోతుంది. అందుకని Finch చాలా రోజుల నుండి ఒక రోబోట్ ని తయారు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే Finch చనిపోయిన తర్వాత తన డాగ్ ని చూసుకోవడానికి తోడుగా ఉంటుంది అని. తర్వాత రోబోని తయారు చేస్తాడు. అది మెల్లగా తలను ముందుకి వెనక్కి కదిలించడం మొదలు పెడుతుంది. మాట్లాడటం నేర్చుకుంటుంది. జిరాఫీల కంటే ఒంటెలు నీరు లేకుండా జీవించగలవు. కంగారు ఎలుక జిరాఫీ కంటే ఎక్కువ కాలం జీవిస్తుంది. రోబోలు మనిషికి హాని చేయకూడదు, కుక్కలను ప్రేమగా చూసుకోవాలి అని చెప్తుంది. దానితో Finch తనకిష్టమైన డాగ్కి కొత్త ఫ్రెండ్ దొరికింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే కరెంటు పోతుంది. Finch దాన్ని రిపేర్ చేయడానికి వెళ్ళినప్పుడు తుఫాన్ మొదలవుతున్నట్లు తెలుసుకుంటాడు. అందుకని ఆ రోబోతో ఈ తుఫాన్ ఇంకా ఎన్ని రోజులు ఉంటుందని అడుగుతాడు. అప్పుడు ఆ రోబో దాదాపు 40 రోజులకు పైగానే ఉంటుందని చెప్తుంది. దానితో Finch శాన్ ఫ్రాన్సిస్కోకి బయలుదేరాలని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే అక్కడ ఇంకా ఓజోన్ పొర పూర్తిగా దెబ్బతినలేదు. అందుకని ఆ రోబోకి నడవడం నేర్పిస్తాడు. తర్వాత Finch అన్ని సిద్ధం చేసుకుని శాన్ ఫ్రాన్సిస్కోకి ప్రయాణం మొదలు పెడతాడు. అప్పుడు డూయి అనే ఒక ఓల్డ్ రోబోని కూడా తన వెంట తీసుకుని వెళ్ళిపోతాడు. అలా వెళ్తూ ఉండగా బయట ఒక గడ్డి మొక్క కూడా లేకుండా అంతా ఎడారిలా మారిపోయి ఉంటుంది. అయితే ఆ రోబోకి తల వెనకాల ఏదో వేలాడుతున్నట్లు అనిపిస్తుంది. అందుకని Finch దాని తల వెనుక భాగాన్ని రిపేర్ చేస్తాడు. తర్వాత అక్కడి నుండి బయలుదేరుతారు. దారి మధ్యలో ఒక షాప్ కి తాళం వేసి ఉంటుంది. అప్పుడు Finch ఆ రోబోకి ఆహారం ఎలా సంపాదించాలో పాఠాలు నేర్పిస్తాడు. అప్పుడే అక్కడ భయంకరమైన సుడిగాలులు వస్తూ ఉంటాయి. అది చూసి Finch వెంటనే ఇక్కడ నుండి బయలుదేరాలి అంటాడు. అలా వెళ్తూ ఉండగా సుడిగాలులు ఇంకా వేగంతో వస్తూ ఉంటాయి. అందుకని Finch ఒక చోట ఆ వ్యాన్ని ఆపేస్తాడు. అయితే Finch సుడిగాలుల నుండి తప్పించుకోవడానికి ఆ వ్యాన్ని నాలుగు మూలలా కట్టిపడేయాలని కొన్ని రాడ్డులు భూమిలోకి కొడుతూ ఉంటాడు. అప్పుడు ఆ రోబో ఒక రాడ్డుని చాలా బలంగా భూమి లోపలికి కొడుతుంది. తర్వాత ఆ వ్యాన్ని నాలుగు మూలలా కట్టిపడేస్తారు. కానీ సుడిగాలుల వేగానికి ఆ వ్యాన్ కి కట్టిన మూడు రాడ్లు బయటకు పెరుకుని వస్తాయి. అయితే ఆ రోబో కొట్టిన రాడ్డు బలంగా ఉండడంతో సుడిగాలి నుండి తప్పించుకుంటారు. కానీ ఆ వ్యాన్ ముందు వైపు ఉన్న ఒక టైరు పగిలిపోయి ఉంటుంది. అందుకని Finch ఆ టైర్ని మార్చడానికి ఒక జాక్ని వెతుకుతూ ఉంటాడు. అప్పుడు ఆ రోబో తన బలంతో వ్యాన్ని పైకి లేపుతుంది. దానితో Finch మరొక టైర్ని ఎక్కిస్తాడు. అప్పుడు Finch ఆ రోబోకి ఏదైనా పేరు పెడితే బాగుంటుంది అని జాక్ అనే పేరు పెడతాడు. అయితే ఆ రోబోకి ఆ పేరు నచ్చదు. ఎందుకంటే జాక్ అనేది ఒక పరికరం పేరు కాబట్టి నాకు విలియం షేక్స్పియర్ అనే పేరు పెట్టండి, ఆ పేరు నాకు బాగా నచ్చింది అని చిన్నపిల్లవాడిలా తహతహలాడుతుంది. అయితే Finch ఆ పేరు మరొకరు పెట్టుకున్నారు అని చెప్తాడు. తర్వాత ఆ రోబో నెపోలియన్ అనే పేరు ఎలా ఉంటుందని అడుగుతుంది. అప్పుడు Finch నెపోలియన్ పొట్టిగా ఉంటాడు, నువ్వు చాలా పొడుగ్గా ఉంటావు కాబట్టి ఆ పేరు కూడా వద్దని చెప్తాడు. దానితో ఆ రోబో నాకు రోవర్ అనే పేరు బాగా నచ్చిందని చెప్తుంది. అప్పుడు Finch రోవర్ అనేది ఒక కుక్క పేరు కాబట్టి అది కూడా వద్దని చెప్తాడు. చివరగా ఆ రోబో జెఫ్ అనే పేరుని సెలెక్ట్ చేస్తుంది. అందుకు Finch కూడా ఒప్పుకుంటాడు. నెక్స్ట్ రోజు Finch నిద్రపోతూ ఉండగా ఆ రోబో కుక్కలా మొరుగుతూ ఉంటుంది. దానితో Finch నిద్రలేచి ఎందుకిలా గోల చేస్తున్నారని అడుగుతాడు. అప్పుడు ఆ రోబో నేను కుక్కతో ఫ్రెండ్షిప్ చేయడానికి కుక్క భాష నేర్చుకుంటున్నాను అని చెప్తుంది. అప్పుడు Finch అది నిన్ను నమ్మడం లేదు, దానికి చాలా సమయం పడుతుందని చెప్తాడు. Finch ఒక హోటల్ దగ్గర వ్యాన్ని ఆపుతాడు. అక్కడ Finch కి దగ్గు మొదలై నోట్లో నుండి రక్తం వస్తుంది. అయితే ఈ రోబో ఆ కుక్కను ఆ హోటల్లోకి తీసుకుని రావాలని చూస్తుంది. అప్పుడు Finch ఆ డాగ్ని తీసుకుని ఆ హోటల్లోకి వెళ్తాడు. కానీ ఆ రోబో మళ్ళీ వ్యాన్ని ముందుకు కదిలిస్తుంది. అప్పుడు Finch ఆ రోబోతో నువ్వు బాగానే ఉన్నావని అడుగుతాడు. దానితో ఆ రోబో నేను బాగానే ఉన్నాను అని చెప్తుంది. తర్వాత Finch ఆ రోబోకి ఒక విషయం చెప్తాడు. Finch నెమ్మదిగా తన చేయిని ఎండలో పెడతాడు. కేవలం కొన్ని క్షణాల్లోనే చర్మం కాలిపోవడం మొదలవుతుంది. అప్పుడు Finch రోబో వైపు చూస్తూ ఇలా అంటాడు, నువ్వు నన్ను చూసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఈ కుక్కని మాత్రం ఎప్పటికీ ఒంటరిగా వదలొద్దు. ఎందుకంటే నేను ఈ డాగ్ ఎండలోకి వస్తే కాలి బూడిదవుతామని చెప్తాడు. తర్వాత Finch ఆ రోబోకి డ్రైవింగ్ నేర్పిస్తాడు. ఇక్కడ నుండి ఆ రోబోని డ్రైవింగ్ చేయడం మొదలు పెడుతుంది. చాలా దూరం ప్రయాణం చేస్తారు. ఆ రోజు రాత్రి రోబోకి ఒక డౌట్ వస్తుంది.
పగటిపూట ప్రమాదమైనప్పుడు మనం రాత్రిపూట ఎందుకు ప్రయాణం చేయకూడదని అడుగుతుంది. అప్పుడు Finch రాత్రిపూట ప్రయాణం చేయడం చాలా ప్రమాదకరం, ఎందుకంటే పగటిపూట కొంతమంది ప్రజలు నీడలో దాగి ఉండి ఆకలితో మాడిపోయి ఉంటారు. అందుకని వాళ్ళు మన మీద దాడి చేస్తారు. కాబట్టి రాత్రిపూట ప్రయాణం చేయడం చాలా డేంజర్ అని చెప్తాడు. అయితే అక్కడ చాలా చల్లగా ఉంటుంది. అందుకని Finch నా ముసలి ఎముకలు చలికి తట్టుకోలేకపోతున్నాయి, కాబట్టి నేను వ్యాన్లోకి వెళ్ళి పడుకుంటాను అని చెప్తాడు. అప్పుడు ఆ రోబో నేను ఇక్కడే ఉంటాను అని చెప్తుంది. నెక్స్ట్ రోజు ఉదయం Finch ఆరోగ్యం బాగా దెబ్బతింటుంది. అప్పుడు ఆ రోబో Finch దగ్గరకు వెళ్ళి ఒక తడిగుడ్డను తీసుకొని Finch తలపై పెడుతుంది. దానితో ఆ డాగ్ రోబో వైపు చూసి అరవడం ఆపేస్తుంది. తర్వాత ఆ రోబో చాలా దూరం డ్రైవింగ్ చేసి ఒక సిటీలో ఆపుతుంది. అక్కడ ఒక హాస్పిటల్ కనిపించడంతో ఆ రోబో డూయిని తీసుకుని లోపలికి వెళ్తుంది. అయితే అక్కడ డూయికి తినడానికి ఏదో కనిపించడంతో దాన్ని తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ రోబో ఏమో Finch కోసం మెడిసిన్ వెతుకుతూ ఉంటుంది. అయితే Finch అప్పుడే మేల్కొని ఆ రోబోలు కనిపించకపోవడంతో తన యూవీ సూట్ను వేసుకుని మీరేం చేస్తున్నారని బయటకు వస్తాడు. అయితే డూయి ఒక బేర్ ట్రాప్ ఉచ్చులో ఇరుక్కుపోయి నాశనం అయిపోతుంది. అప్పుడే Finch అక్కడికి వస్తాడు. ఇన్ని రోజులు తనతో పాటే ఉండే డూయి నాశనం అవడం చూసి చాలా ఫీల్ అవుతాడు. తర్వాత ఆ రోబో దగ్గరకు వెళ్ళి, అసలు నీకు బుద్ధి ఉందా? నన్ను అడగకుండా ఇక్కడికి ఎందుకొచ్చావు? ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం, త్వరగా మనం వెళ్ళాలి పద అంటాడు. అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే అక్కడ ఒక కారు లైట్లు వెలుగుతాయి. అంటే అక్కడ ఎవరో ఉన్నారు అని మనకి అర్థమవుతుంది. Finch ఆ రోబోతో డ్రైవింగ్ చేయమని చెప్తాడు. నువ్వు చేసిన పని వలన మనం డూయిని కోల్పోయాము, మరొకసారి ఇలాంటి తప్పు జరగకూడదు అని తన దగ్గర ఉన్న గన్నుని బయటకు తీస్తాడు. కొద్దిసేపటి తర్వాత ఒక కారు వీళ్ళను ఫాలో అవుతూ వస్తుంది. అది చూసి Finch వెంటనే ఆ రోబోతో ఫాస్ట్గా వెళ్ళమని చెప్తాడు. అయితే ఆ రోబో లైట్స్ లేకుండా కూడా కారు నడపగలదు. అందుకని Finch లైట్స్ ఆఫ్ చేసి డ్రైవింగ్ చేయమని చెప్తాడు. తర్వాత ఒక బ్రిడ్జ్ కిందకు వెళ్తారు. కానీ ఆ వ్యాన్ పై కప్పు బ్రిడ్జ్ కింద ఇరుక్కుపోతుంది. అప్పుడు ఆ రోబో వెంటనే కిందకు దిగి వ్యాన్ వాళ్లకు కనిపించకుండా లోపలికి నెట్టుతుంది. అప్పుడే ఆ కారు బ్రిడ్జి మీద ఆగుతుంది. వీళ్ళు కనిపించకపోవడంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత Finch తాను శాన్ ఫ్రాన్సిస్కోకి వెళ్ళలేము అనే నమ్మకాన్ని కోల్పోతాడు. Finch ఆ రోబో దగ్గరకు వెళ్ళి, అంతా అయిపోయింది, నా ఆరోగ్యం కూడా పూర్తిగా పాడైపోయింది, ఇదంతా నువ్వే చేశావని ఆ రోబోపై చాలా సీరియస్ అవుతాడు. అప్పుడే వర్షం మొదలవుతుంది. ఆ రోబో Finch దగ్గరకు వెళ్ళి, మనం శాన్ ఫ్రాన్సిస్కోకి చేరుకుంటామని నాకు నీ మీద నమ్మకం ఉందని చెప్తుంది.
అప్పుడు Finch ఆ రోబోకి ఒక స్టోరీ చెప్తాడు. ఓజోన్ పొర దెబ్బతిన్న తర్వాత ప్రపంచం అంతా నాశనమైపోయింది. ప్రజలందరూ ఆహారం కోసం ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం మొదలుపెట్టారు. నేను ఒకరోజు షాపింగ్ మాల్లో ఉన్నాను. అక్కడ నాకు ఒక నూడిల్స్ ప్యాకెట్ దొరికింది. అయితే ఆ షాపులో ఒక తల్లి కూతురు కూడా ఉన్నారు. ఆమె తన కూతురికి ఒక గన్నిచ్చి ఇక్కడ ఎవరు కనిపించినా కాల్చిపడేయమని చెప్పింది. అది విని నేను అక్కడే ఉండిపోయాను. అప్పుడే ఒక వ్యక్తి కారులో వచ్చి వాళ్ళ ఇద్దరిని దారుణంగా చంపేసి వెళ్ళిపోయాడు. తర్వాత నేను అక్కడికి వెళ్ళి చూస్తే ఆ పాప పింక్ కలర్ బ్యాగులో ఒక చిన్న కుక్క పిల్ల కనిపించింది. అదే ఈ కుక్క పిల్ల. ఇదే నన్ను పిరికివాడలా మార్చేసింది. అలాంటి నా మీద నువ్వు నమ్మకం ఎలా పెట్టుకున్నావని అంటాడు. నెక్స్ట్ రోజు ఆ రోబో చాలా దూరం డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంది. అప్పుడు సడన్ గా ఒక బటర్ఫ్లై వ్యాన్ అద్దాలకు గుద్దుకొని చనిపోతుంది. దానితో ఆ రోబో వెంటనే బ్రేక్ వేస్తుంది. అప్పుడే Finch అక్కడికి వస్తాడు. ఆ రోబో ఇదేమిటో నాకు తెలియడం లేదని చెప్తుంది. అయితే Finch ఆ బటర్ఫ్లైని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. తర్వాత తన చేయిని బయటకు పెట్టి చూస్తాడు. కానీ తన చేయికి ఏమీ కాదు. అంటే ఇక్కడ ఓజోన్ పొర దెబ్బతిన్నలేదు అని ఫించ్కి అర్థమవుతుంది. అందుకని యూవీ సూటు లేకుండానే బయటకు వస్తాడు. అప్పుడే ఒక బటర్ఫ్లై Finch చేయి మీదకు వచ్చి వాలుతుంది. దాన్ని చూసి Finch చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Finch చాలా రోజుల తర్వాత ఆ రోబోతో కలిసి తనకి ఇష్టమైన వైట్ కోట్ వేసుకుని డిన్నర్ చేస్తాడు. తర్వాత ఆ రోబోని డాగుతో ఆడుకోమని చెప్తాడు. కానీ ఆ డాగు రోబోని నమ్మదు. అప్పుడు Finch ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్తాడు. కానీ ఫించ్కు మళ్ళీ దగ్గు మొదలై రక్తం బయటకు వస్తుంది. అందుకని Finch వ్యాన్ లోపలికి వెళ్ళి పడుకుంటాడు. డాగ్ కూడా తన దగ్గరకు వచ్చి పడుకుంటుంది. Finch ఆ డాగుని రోబో చూసుకుంటుంది అనే ధైర్యంతో తన చివరి శ్వాసను వదులుతాడు. తర్వాత ఆ రోబోనే ఫించ్కి అంత్యక్రియలు చేస్తుంది. అయితే Finch ఇప్పుడు బ్రతికి ఉంటే ఆ డాగ్ని ఎలా చూసుకునేవాడో అదే విధంగా రోబో కూడా డాగ్ని ప్రేమగా చూసుకోవడం మొదలు పెడుతుంది. తర్వాత ఇద్దరు శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్న గోల్డెన్ బ్రిడ్జిని చేరుకుంటారు. నాశనమైన ప్రపంచంలో ఒక రోబోట్ కుక్కని మనిషిలా చూసుకుంటూ మానవత్వాన్ని బ్రతికిస్తుంది. చివరిగా ఈ మూవీ అర్థం ఏమిటంటే మనిషి అంటే శరీరం కాదు, ప్రేమ, బాధ్యత అని. ఇక్కడితో మూవీ ఎండ్ అయిపోతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.